నమస్తే, welcome to special focus. దేశంలో ఎక్కడ చూసినా ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లుపైనే డిస్కషన్. ఇంతకీ వక్ఫ్ చట్టం అంటే ఏంటి? వక్ఫ్ బోర్డు ఆస్తులపై వివాదాలేంటి? ఇది ముస్లిం సమాజానికి మేలు చేస్తుందని కేంద్రం అంటోంది. కొత్త వక్ఫ్ సవరణ బిల్లుతో నష్టం కలుగుతుందని కొన్ని వర్గాలు వాదిస్తున్నాయి. కేంద్రం చెబుతున్న సంస్కరణలేంటి? కొన్ని పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నాయి? వక్ఫ్ చట్టం చుట్టూ వంద ప్రశ్నలు ఇప్పుడు చుట్టుముట్టాయి. వాటిని కేంద్రం చెబుతున్న సమాధానాలు ఏంటి?
ఇంతకీ వక్ఫ్ చట్టం ఏంటి? వక్ఫ్ ఆస్తులపై వివాదాలేంటి? కేంద్రం చెబుతున్న సంస్కరణలేంటి? కొన్ని పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? స్టేట్ నుంచి సెంటర్ వరకు ఎక్కడ చూసినా ఇప్పుడు వక్ఫ్ బిల్లుపైనే ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. పార్లమెంట్లో పార్టీల వారీగా ఎంపీలు ఎవరి అభిప్రాయాలను వాళ్లు చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లింల అభివృద్ధి కోసమేనని కేంద్రం అంటుంటే వక్ఫ్ బోర్డుల అధికారాలను ప్రభుత్వం లాక్కోవడమేనని విపక్షాలు మండిపడుతున్నాయి. నిజానికి ఈ బిల్లును గతేడాది ఆగస్టులో లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ తీవ్ర వ్యతిరేకత రావడంతో దీనిని వివిధ పార్టీలకు చెందిన దాదాపు ముప్పై ఒక్క మంది ఎంపీలతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు. కేంద్ర ప్రభుత్వం దశాబ్దాల నాటి వక్ఫ్ చట్టాన్ని మార్చాలని అనుకుంటోంది. ఈ కొత్త బిల్లుతో వక్ఫ్ ఆస్తులు మెరుగ్గా వాడుకోవచ్చనేది కేంద్రం ఉద్దేశం. మరోవైపు సంస్కరణల పేరుతో వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని కేంద్రం ప్రయత్నిస్తోందని దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్లంతా వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు వక్ఫ్ అంటే ఏంటి, వక్ఫ్ ఆస్తుల మీద ఉన్న వివాదాలేంటి, కేంద్రం చెబుతున్న సంస్కరణలేంటి, వాటిని వ్యతిరేకిస్తున్న వారి వాదనలు ఏంటనేది పెద్ద చర్చనీయాంశమైంది. ఇస్లాం సంప్రదాయంలో ముస్లిం సమాజం ప్రయోజనాల కోసం చేసే దానం లేదా విరాళాన్నే వక్ఫ్ అంటారు. వక్ఫ్ ఆస్తులన్నీ భగవంతుడికి చెందుతాయని భావిస్తారు. అందువల్ల వీటిని ఇతర ప్రయోజనాలకు ఉపయోగించకూడదు. కానీ భారీ సంఖ్యలో ఉన్న వక్ఫ్ భూములను ముస్లిం సమాజం మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, అనాథాశ్రమాల నిర్మాణం కోసం వినియోగిస్తోంది. ఇంకొన్ని భూములైతే అన్యాక్రాంతమైపోయాయి. మన దేశంలో వక్ఫ్ సంప్రదాయం పన్నెండో శతాబ్దంలో మధ్య ఆసియా నుంచి వచ్చిన ముస్లిం పాలకులు, ఢిల్లీ సుల్తానుల పాలనతో మొదలైంది. వక్ఫ్ ఆస్తులన్నింటినీ పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులు నిర్వహించాలి. ఈ బోర్డులో ప్రభుత్వం నియమించే వ్యక్తులతో పాటు ముస్లిం ప్రజాప్రతినిధులు, స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు, ఇస్లామిక్ స్కాలర్లు, వక్ఫ్ ప్రాపర్టీస్ మేనేజర్లు ఉంటారు.
దేశంలో వక్ఫ్ బోర్డులే అతిపెద్ద భూస్వాములని ప్రభుత్వం చెబుతోంది. దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై ఒకటి వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో ఉన్నాయి. వీటి విలువ దాదాపు లక్షా ఇరవై వేల కోట్లు ఉంటుందని అంచనా. ఈ ఆస్తులను ముస్లింలలో ఉన్నత వర్గాలు నిర్వహిస్తున్నాయి. అందుకే వక్ఫ్ చట్టానికి సవరణలు అవసరమని కేంద్రం భావించింది.
मुसलमानों में कितना भयंकर समर्थन कर रहा है इस बिल को लेकर के, आप लोग को मालूम ही नहीं है। करंट अंदर में गरीब मुसलमानों का तो संदेश बार बार आ रहा है कि जल्दी पास कीजिए इस बिल को। इसलिए आप लोग संदेह में मत रहिए। एफिशिएंसी को हमने बढ़ाने का काम किया है। टेक्नोलॉजी का उपयोग करते हुए सेंट्रलाइज डेटाबेस होगा, डिजिटल पोर्टल होगा, कोई छुप के अंधेरे रातों में वक्फ क्रिएट नहीं कर सकता है। इसका पूरा रजिस्ट्रेशन का प्रावधान है, ट्रैकिंग होगा, निगरानी रखा जाएगा।
దేశంలో ముస్లింల సామాజిక స్థితిగతుల్ని తెలుసుకునేందుకు రెండు వేల ఆరులో అప్పటి యూపీఏ ప్రభుత్వం సచార్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ నివేదికలో పలు సంచలన అంశాలను బయటపెట్టింది సచార్ కమిటీ. వక్ఫ్ చట్టంలో సంస్కరణలు అత్యవసరమని సూచించింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలోని ఆస్తులతో పోల్చుకుంటే వాటి మీద బోర్డులకు అందుతున్న ఆదాయం చాలా తక్కువని కమిటీ అభిప్రాయపడింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలో ఉన్న భూములను సక్రమంగా ఉపయోగించుకుంటే వాటి మీద ఏటా లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేదని కమిటీ అంచనా వేసింది. కానీ కొన్ని అంచనాల మేరకు ప్రస్తుత ఆదాయం రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. వక్ఫ్ భూములను రక్షించాల్సిన ప్రభుత్వమే వాటిని అన్యాక్రాంతం చేయడం సాధారణంగా మారిందని సచార్ కమిటీ తెలిపింది. గుర్తు తెలియని వ్యక్తుల కబ్జాలో ఉంది అని ఏకంగా అధికారులే రికార్డుల్లో నమోదు చేసిన ఘటనలు కోకొల్లలున్నట్లు సచార్ కమిటీ నివేదిక తేటతెల్లం చేసింది. దాదాపు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతమైనట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో పదమూడు వేల ఆస్తులు కోర్టు వివాదాల్లో చిక్కుకున్నాయి. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఆస్తుల సమాచారం లేనేలేదు. అందుకే సచార్ కమిటీ సూచనలను కూడా సవరణ బిల్లులో పరిగణలోకి తీసుకుంది కేంద్రం. వక్ఫ్ బోర్డుల్లో అవినీతి తీవ్రంగా పెరిగిపోయిందని పలు ముస్లిం సంఘాలే గొంతెత్తుతున్న పరిస్థితి. చాలామంది వక్ఫ్ బోర్డు సభ్యులు నిబంధనల్ని గాలికొదిలేసి ఇష్టారాజ్యంగా ఉల్లంఘనలకు పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. భూములను కబ్జాలు చేసే వారితో చేతులు కలిపి వ్యక్తులు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమించాయన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. అలా వక్ఫ్ సవరణ బిల్లు తెరపైకొచ్చింది.
దేశంలో భారీ స్థాయిలో ఆస్తులున్న సంస్థల్లో రైల్వేలు, రక్షణ శాఖ తర్వాతి స్థానం వక్ఫ్ బోర్డుదే. రైల్వే, రక్షణ శాఖ ఆస్తులు దేశానికి చెందినవి, కానీ వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వానికి కావు, ప్రైవేటువి. అయితే దీనిలో కొన్ని లోపాలు, అవినీతి, ఆస్తుల దుర్వినియోగం, పారదర్శకత లేకుండా ఉందన్న కారణంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. కొత్త సవరణలతో వక్ఫ్ బోర్డుకు ఉన్న స్వయం ప్రతిపత్తి తగ్గి ప్రభుత్వ జోక్యం పెరుగుతుందన్న వాదనలు ఉన్నాయి. కొన్ని వివాదాస్పదమైన అంశాలపై ముస్లిం సమాజం నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది.
దేశంలో భారీ స్థాయిలో ఆస్తులున్న సంస్థల్లో రైల్వేలు, రక్షణ శాఖ తరువాత స్థానం వక్ఫ్ బోర్డుదే. రైల్వే, రక్షణ శాఖ ఆస్తులు దేశానికి చెందినవి. కానీ వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వానికి కావు, ప్రైవేటువి, ముస్లిం సమాజానికి చెందినవి. ఆ వర్గంలో నిరుపేదల ఉన్నతి కోసం, వారి హక్కులను కాపాడటం కోసం వక్ఫ్ బోర్డులు పనిచేయాలి. అందుకే వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, నియంత్రణకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టం అమల్లోకొచ్చింది. ఈ చట్టం లోపభూయిష్టమన్నది మోదీ సర్కార్ అభిప్రాయం. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ముస్లిం సమాజంలో దాన ధర్మాల ఆస్తులను మతపరమైన, సామాజిక ఉద్దేశాల కోసం రక్షించడానికి రూపొందింది. అయితే దీనిలో కొన్ని లోపాలు, అవినీతి, ఆస్తుల దుర్వినియోగం, పారదర్శకత లేకుండా ఉందన్న కారణంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది.
ఇది ఇష్టం వచ్చినట్టుగా ఆ భూమి మాది, ఈ భూమి మీది కాదు అని చెప్పేసి కోర్టుల్లో కూడా వెళ్ళటానికి, కోర్టులో వెళ్ళి పోరాడటానికి ప్రజలకు హక్కు ఉండేది కాదు. ఆ మార్పు అంతా ఇప్పుడు వస్తుంది. అందువల్ల ఇది కంట్రోల్లోకి వస్తుంది. వకఫ్ అంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు, ఈ భూములు ఎవరై ఎవరి కంట్రోల్లో ఉన్నాయి, సిటీస్లో ఉన్న ఆస్తులన్నీ ఎవరు ఆక్రమించారు, ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు, అవన్నీ ఇప్పుడు కొత్త బోర్డ్స్ రాగానే బోర్డులో కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు ఉంటారు కాబట్టి ఇది పూర్వం ఉన్నట్టుగా చీకటిలో వ్యవహరించే అవకాశం మాత్రం ఉండదు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం వక్ఫ్ అనేది ముస్లిం చట్టం కింద ఒక వ్యక్తి తన ఆస్తిని మతపరమైన, దాతృత్వ ఉద్దేశాల కోసం శాశ్వతంగా అంకితం చేయడం. ఇది మూడు రకాలు. ఒకటి ప్రకటన ద్వారా, రెండు దీర్ఘకాల వినియోగం అంటే వక్ఫ్ బై యూజర్ అన్నమాట. మూడోది వారసత్వం అంతరించినప్పుడు దీన్ని వక్ఫ్ అలల్ ఔలాద్ అంటారు. ఈ చట్టం కింద వక్ఫ్ బోర్డులకు ఆస్తులను నిర్వహించే, వాటిని వక్ఫ్గా ప్రకటించే అధికారముంది. సర్వే కమిషనర్ ఆస్తుల సర్వే చేస్తారు. వివాదాలను వక్ఫ్ ట్రిబ్యునల్స్ పరిష్కరిస్తాయి. వీటి నిర్ణయాలే అంతిమం. ఈ చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డు సభ్యులంతా ముస్లింలే. ఆస్తులపై వక్ఫ్ బోర్డుకు పూర్తి నియంత్రణ ఉంటుంది. ఈ విధానం పారదర్శకంగా లేదని కేంద్రం అంటోంది. పలు రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు ప్రభుత్వ ఆస్తులను కూడా వక్ఫ్గా ప్రకటించడం పెద్ద వివాదానికే దారితీసింది. గత రెండేళ్లలో వక్ఫ్కు సంబంధించి దేశంలోని చాలా హైకోర్టుల్లో నూట ఇరవైకి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ చట్టంలో సవరణలు ప్రతిపాదించిన తరువాత ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. జైనులు, సిక్కులు, ఇతర మైనారిటీలకు ఇలాంటి చట్టాలు వర్తించనప్పుడు వక్ఫ్ చట్టం మాత్రం ఎలా చెల్లుబాటవుతుందనేది పిటిషనర్లు చేసిన సవాల్. ఇప్పుడు కొత్తగా తెచ్చిన రెండు వేల ఇరవై ఐదు బిల్లు వక్ఫ్ చట్టాన్ని Unified Waqf Management Empowerment Efficiency and Development యాక్ట్గా పేరు మార్చింది కేంద్రం. కొత్త నిబంధనల ప్రకారం వక్ఫ్ ఆస్తిగా ప్రకటించాలంటే ఆ వ్యక్తి కనీసం ఐదేళ్లు ఇస్లాం మతాన్ని ఆచరించి ఉండాలి. వక్ఫ్ చేసే ఆస్తి అతని సొంతం కావాలి. తాజా చట్టంలో వక్ఫ్ బైయూజర్ నిబంధనను తీసేశారు. వక్ఫ్ అలల్ ఔలాద్లో స్త్రీలతో సహా వారసుల హక్కులను చట్టం కాపాడుతుంది. సర్వే బాధ్యత సర్వే కమిషనర్ నుంచి జిల్లా కలెక్టర్ చేతికి మారుతుంది. వక్ఫ్ ఆస్తుల వివరాలు ఆరు నెలల్లో కేంద్రీయ పోర్టల్లో నమోదు చేస్తారు. వక్ఫ్ బోర్డుల్లో ఇద్దరు స్త్రీలతో పాటు ఇద్దరు ముస్లిమేతర సభ్యులను చేర్చాలి. ట్రిబ్యునల్ నిర్ణయం అంతిమం కాదు. తొంభై రోజుల్లో హైకోర్టులో అప్పీల్ చేయవచ్చు. సెక్షన్ ఫార్టీ తొలగించడం వల్ల వక్ఫ్ బోర్డులు ఏకపక్షంగా ఆస్తులను వక్ఫ్గా ప్రకటించే అధికారం అసలుండదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం వక్ఫ్ ఆస్తుల రక్షణపై మాత్రమే దృష్టి పెట్టింది. కానీ రెండు వేల ఇరవై ఐదు బిల్లు పారదర్శకత, దుర్వినియోగ నివారణ, స్త్రీల హక్కుల పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. కొత్త సవరణలతో వక్ఫ్ బోర్డుకు ఉన్న స్వయం ప్రతిపత్తి తగ్గి ప్రభుత్వ జోక్యం పెరుగుతుందన్న వాదనలు ఉన్నాయి. కొన్ని వివాదాస్పదమైన అంశాలపై ముస్లిం సమాజం నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది. వక్ఫ్ ఆస్తుల యాజమాన్యం నిబంధన బోర్డుల ఆధీనంలోని చారిత్రక మసీదులు, దర్గాలు, శ్మశాన వాటికల మీద ప్రభావం చూపుతుందని ఆందోళన చెందుతున్నారు. వక్ఫ్ ఆస్తులు కొన్ని తరాలుగా ముస్లింల స్వాధీనంలోనే ఉన్నాయి. కొన్ని దశాబ్దాల కిందటివి, ఇంకొన్ని శతాబ్దాలకు ముందువి. అప్పట్లో నోటి మాటగా దానం చేసినవి కూడా ఉన్నాయి. వీటికి చట్టపరమైన పత్రాలు లేవు. కొన్ని యాజమాన్య హక్కులు మొఘలుల కాలం నాటివి. అవి బ్రిటిషర్లకు వారి నుంచి ఇప్పటి తరానికొచ్చాయి. పత్రాలు లేని ఆస్తులను వక్ఫ్ బైయూజర్ అంటే వినియోగించుకుంటున్న వ్యక్తి కేటగిరీ కిందకు వస్తుందని పంతొమ్మిది వందల యాభై నాలుగు వక్ఫ్ చట్టం చెబుతోంది. అయితే ప్రస్తుత సవరణ బిల్లులో ఈ నిబంధన తొలగుతుందని, దీంతో ఈ ఆస్తులు ఏమవుతాయనే దానిపై అయోమయం ఏర్పడింది. మొత్తానికి వక్ఫ్ సవరణ బిల్లుతో ముస్లిం సమాజానికి మేలే కలుగుతుందని ప్రభుత్వం చెబుతుంటే కొన్ని అంశాలతో తమకు నష్టం ఉందన్న ఆందోళన వారి నుంచి వస్తోంది. మరి వక్ఫ్ బిల్లుతో ముందు ముందు ఏం జరగబోతుందనేది ఆసక్తికరంగా మారింది.